చెప్పాలి మనము. మనమే చెప్పించుకుంటున్నామంటే, మనం ఏ స్థితిలో ఉన్నామంటే, ఆత్మదేవుడు పనిచేస్తున్నాడా? చేయట్లా. ఉండాల్సిన దేవుని ఇంట్లో లేకుండా వెళ్ళిపోయాడు. అంటే అర్థం ఏంటంటే, ఉండాల్సిన సన్నిధి, దేవుని సన్నిధి మధ్య లేకుండా వెళ్ళిపోయింది. మా ప్రత్యక్ష గుడారం మీద మేఘస్తంభం ఉన్నప్పుడే వారు కదిలారు. ప్రత్యక్ష గుడారం మీద మేఘస్తంభం ఉన్నప్పుడు ఇశ్రాయేలు కదిలారంట. అది లేని పక్షాన వారు కదలలేదంట. నువ్వు దేవుడు లేకుండా అన్ని స్థలాలకు వెళ్ళిపోతున్నావు, అన్ని ప్రాంతాలకు వెళ్ళిపోతున్నావు. అందుకే దేవునితో లేడు. దేవుడు లేకపోతే వచ్చే నష్టాలని చెప్పాడు. ద్వితీయోపదేశకాండంలో చెప్పాడు, క్రూర మృగాలు మీ మీదకి వచ్చేస్తాయి, రోగాలు మీ మీదకి వచ్చేస్తాయి, దొంగలు మీ ఇంట్లో పడి దోచుకుంటారు మీ ఇంట్లో పడి. నాలుగు రకాలుగా దేవుని సన్నిధి మన మధ్య లేకపోతే కనుక నాలుగు రకాలుగా వచ్చిందంట. ఒకటి, క్రూర మృగాలు వచ్చేస్తాయంట. రెండవది తెగులు వచ్చిందంట. మూడవది పేదరికం వచ్చిందంట. నాలుగోది శత్రు సైనికులు అనగా దొంగలు దోచుకుంటారంట. ఈ నాలుగు ఎందుకు వస్తుందయ్యా అంటే దేవుని సన్నిధిని విడిచి, నా మాట కాదు, సొంత మాట కాదు, పరిశుద్ధ గ్రంథం నాలుగు రకాలుగా నీ మీద వచ్చేస్తాయి, ముట్టేస్తాయి, నిన్ను చుట్టుముట్టేస్తాయి. నీకు అర్థం కాదు. ఎప్పుడు లేని పాములు వచ్చేసినాయి ఏంటి అమ్మా? ఎప్పుడు లేని పాములు వచ్చినాయి ఏంటి? అరే మేఘ స్తంభం ఉండగా, అగ్ని స్తంభం ఉండగా ఒక్క ఒక దోమ కూడా మనలేమి ఇంత పెద్ద పాములు ఎలా వచ్చినాయండి? మన మధ్య దేవుడు లేడు. మా వాక్యం చెప్తుంది, సర్పము చేత వారు కరవబడ్డారు, కాటు వేయబడ్డారు. నీ ఇంట్లో ఎందుకు ఇలా జరుగుతుంది ఆలోచన చేస్తూ ఉంటే, ఉండాల్సిన దేవుడు లేకుండా ఉండకూడదు ఏది నీ ఇంట్లో ఉన్నాయి. ఈ నాలుగు రూప- ఈ నాలుగు రకాల ఉపద్రవాలు నీ మీదకి వచ్చినాయి అంటే ఆలోచన చేస్తూ చేతులారా తెచ్చుకుంటున్నా. ఆకాంతో చెప్పాడు దేవుడు, వద్దన్న దాన్ని యోషు.